ఇవైతే నానకరామగూడ రింగు చూడొచ్చు మీరు. ఇక్కడ బోర్డులో కూడా ఉంది, కోకాపేట సైటు రైటు, నానకరామగూడ, కాకా కూడా లెఫ్ట్, గచ్చిబౌలి కూడా లెఫ్టే. ఈ రోడ్లో ఇట్లా తిరిగితే ఈ రింగ్ నుంచి ఇలా ఈ రింగ్ ఈ రింగ్ నుంచి ఈ రూట్లో పోతే మహేష్ బాబు గారి ఇల్లు, ఆఫీసు ఈ ఏరియాలో ఉంటుంది, చూడొచ్చు మీరు. ఈ రూట్లో ఇటు పోతే గచ్చిబౌలి పోయే రోడ్ ఇది. ఇంతకుముందు మనం ఈ ఇల్లు అవి తీసినాం కదా, ఇక్కడ ఈ ఏరియా మొత్తం తీసినాం. ఆ ముందు కనపడే టవర్ అయితే యాభై ఏడు ఫ్లోర్లు. మనం ఇంతకుముందు వీడియో దగ్గర పోయి పెట్టినాం అది. ఆ ఏరియా కూడా అదే యాభై ఏడు ఫ్లోర్లది కోకాపేట ఏరియా. ఇది నానకరామగూడ అంటారు దీన్ని. ఏమో రైట్ సైడ్ లెఫ్ట్, ఇది సారీ లెఫ్ట్ పోతేనేమో నానకరామగూడ టూ అని వస్తుంది లొకేషన్లో అయితే. ఎండ అయితే లేదు కానీ ఉబ్బరం మాత్రం బాగుంది.